గొప్ప రక్షణ తెచ్చినాడురా యేసునాథుడు. లోకమే సంతోషించగా, ప్రేమనే పంచే క్రీస్తుగా. లోకమే సంతోషించగా, ప్రేమనే పంచే క్రీస్తుగా. గుడ్డల మధ్యలో హాయిగా నిద్రపోయా. బెత్లెహేములో కన్యకు పుట్టినాడురా. ప్రతి గుడ్డల మధ్యలో హాయిగా నిద్రపోయా. నిన్ను చూడగా వచ్చినాడురా దేవదేవుడు. గొప్ప రక్షణ తెచ్చినాడురా యేసునాథుడు.
లైవ్ ఇది, లైవ్ ఇది,
Happy Christmas, Merry Christmas, Merry Christmas, Happy Christmas, happy happy merry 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 happy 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 Christmas, merry merry Christmas, merry Christmas, happy Christmas.
Cameraman ఎక్కువ.
హల్లెలూయా.
లైవ్
క్రిస్మస్ పుట్టెను, హల్లెలూయా. దేవుని కోపము నుండి తప్పించే ప్రభుత్వుడానే. దేవుని కోపము నుండి తప్పించే ప్రభుత్వుడానే. ముట్టుకో ముద్దు పెట్టుకో, ముట్టుకో ముద్దు పెట్టుకో.
ఏయ్!
Happy Christmas, Merry Christmas, Merry Christmas, Happy Christmas, Happy, Happy, Merry, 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 Happy, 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 Happy Christmas, Merry, Merry Christmas, Merry, Merry Christmas, Happy, Happy Christmas, Christmas పుట్టెను, హల్లెలూయా, క్రిస్మస్ పుట్టెను, హల్లెలూయా. గుండెల కొలువై ఉండి దీవించే ధనవంతుడాయనే. గుండెల కొలువై ఉండి దీవించే ధనవంతుడాయనే. ఎత్తుకో బాగా హత్తుకో, ఎత్తుకో బాగా హత్తుకో, బెత్లెహేములో కన్యకు పుట్టినాడురా. ప్రతి గుడ్డల మధ్యలో హాయిగా నిద్రపోయా. బెత్లెహేములో కన్యకు పుట్టినాడురా. ప్రతి గుడ్డల మధ్యలో హాయిగా నిద్రపోయా. నిన్ను వచ్చినాడురా దేవదేవుడు, గొప్ప రక్షణ తెచ్చినాడురా యేసునాథుడు. నిన్ను చూడగా వచ్చినాడురా దేవదేవుడు, గొప్ప రక్షణ తెచ్చినాడురా యేసునాథుడు. Happy Christmas, Merry Christmas, Merry Christmas, Happy Christmas, happy happy merry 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 merry, happy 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 Christmas, merry merry Christmas, merry merry Christmas, happy happy Christmas, happy happy merry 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 merry, happy happy Christmas. హల్లెలూయా. క్రీస్తు పుట్టెను. హల్లెలూయా. తోడుగా వెంటే ఉండి రక్షించగలడు ఆయనే. తోడుగా వెంటే ఉండి రక్షించగలడు ఆయనే. కన్యకు పుట్టినాడురా, పొద్దుగుడ్డల మధ్యలో హాయిగా నిద్రపోయేరా. కన్యకు పుట్టినాడురా, పొద్దుగుడ్డల మధ్యలో హాయిగా నిద్రపోయేరా. నిన్ను చూడగా వచ్చినాడురా దేవదేవుడు, గొప్ప రక్షణ తెచ్చినాడురా యేసునాథుడు. Happy Christmas, Merry Christmas,
దయచేసి కొంత సైడ్ మళ్ళీ సైడ్ బండి వస్తున్నా ఎవరు కూడా యవనస్తులు లైన్లో ఉన్నారు కావాలన్నారు. మీరు బ్రహ్మరాజు మాత్రం పక్కన ఉండాలి. Happy Christmas, merry Christmas, happy Christmas, merry Christmas.
Merry Christmas, Happy Christmas, Merry Christmas, Happy Christmas.
క్రీస్తు నేడు పుట్టిన, క్రీస్తు నేడు పుట్టిన, క్రీస్తు మనందరి కొరకై పుట్టిన.
Hallelujah, hallelujah, hallelujah.
Happy Christmas, happy happy Christmas,
Merry Christmas, Merry Merry Christmas, Merry Merry Christmas,
happy happy Christmas, merry Christmas.
Merry Christmas, Happy Happy Christmas.
క్రీస్తు నేడు పుట్టిన, క్రీస్తు నేడు పుట్టిన.
Hallelujah, hallelujah.
ప్రియమైన గ్రామ ప్రజలందరికీ వందనములు. మరి ఈ రోజు లివింగ్ గాడ్ బెరాకా చర్చి వారు, యూత్ వారు కలిసి ఈ రోజు మరి క్రిస్మస్ క్యారల్స్ చేస్తున్నారు కనుక సువార్తలు అన్ని రేపు రేపు సాయంత్రం లివింగ్ గాడ్ చర్చి నందు క్రిస్మస్ కార్యక్రమం జరిగిందంటే, యూత్ క్రిస్మస్ జరుగుతుందంటే మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నారు. అందరూ కూడా మాతో కలిసి దేవుని సువార్త, దేవుని జన్మదిన వేడుకలో సంతోషాన్ని మాతో కలిసి అనుభవించాలని మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. మన దేవుడు మరి మన చీకటిలో మనల్ని వెలుగులో రక్షించడానికి దేవుడు దీనుడై ఈ లోకానికి వచ్చాడు కనుక ఆయన జన్మదిన వేడుకలు సంతోషంగా జరుపుకుందాం. దేవుడు పాపులను మనల్ని రక్షించడానికి దేవుడు ఈ లోకానికి వచ్చి ఆయన దేవుడే ఈ లోకానికి జన్మించిన కనుక ఈ రోజు రక్షకుడు ఉదయించి కనుక మనందరం కూడా happy Christmas, merry Christmas, happy happy Christmas, merry merry Christmas.
Happy Hallelujah.
క్రీస్తు నేడు పుట్టును, క్రీస్తు మనందరి కొరకై పుట్టును. కేవలం ఈ క్రిస్మస్ అందరికీ కొందరికే కాదు, దేవుడు అందరి కోసం జన్మించాడు కనుక అందరూ కూడా సంతోషం కలిగి happy Christmas, merry Christmas.
Merry Christmas. Happy
అని ప్రజలందరికీ సంతోషకరమైన వర్తమానం. క్రీస్తు నేడు పుట్టును, క్రీస్తు మన కొరకై పుట్టును, క్రీస్తు మనందరి కొరకై పుట్టును.
రాజుకే, రాజుల రాజుకే, నీ పాపం పోవాలంటే రాజుల రాజుకే, బలో యేసుక్రీస్తు మహారాజుకే. అమరానికి ఎండేలా సంబరాలతో కడాలా, అమరానికి ఎండేలా సంబరాలతో కడాలా, యేసయ్య పుట్టాడని రక్షింపవచ్చాడని, యేసయ్య పుట్టాడని రక్షింపవచ్చాడని. అమరానికి ఎండేలా సంబరాలతో కడాలా, అమరానికి ఎండేలా సంబరాలతో కడాలా, యేసయ్య పుట్టాడని రక్షింపవచ్చాడని, యేసయ్య పుట్టాడని రక్షింపవచ్చాడని. ప్రవచనాలు నెరవేరాయి, శుభదినాలు పోయాయి, ప్రవచనాలు నెరవేరాయి, శుభదినాలు పోయాయి. విడుదల ప్రకటించే, శిక్షను తప్పించే, విడుదల ప్రకటించే, శిక్షను తప్పించే, యేసయ్య పుట్టాడని రక్షింపవచ్చాడని, యేసయ్య పుట్టాడని రక్షింపవచ్చాడని. అమరానికి అంటే సంబరాలతో కడాలా, అమరానికి అంటే సంబరాలతో కడాలా, యేసయ్య పుట్టాడని రక్షింపవచ్చాడని, యేసయ్య పుట్టాడని రక్షింపవచ్చాడని. Happy Christmas,
సాయంత్రం గారు దయచేసి ఎవరు కూడా వర్షానికి నడవద్దు. మనందరూ కూడా సువార్తమైన సభలోకి వచ్చాం కనుక మనకి వర్షం కూడా ఏమి లెక్కలేదు. ఎందుకంటే జ్ఞానంలో దేవుని చరణం వెళ్ళినప్పుడు చరణం కూడా లెక్క చేయలేదు. మన వర్షాన్ని కూడా లెక్క చేయకూడదు. మన కోసం ఎవరు జన్మించారు? నిజమైన యేసుక్రీస్తు దేవుడు జన్మించాడు కనుక మనందరం కూడా వర్షాన్ని సైతం లెక్క చేయకూడదు. దేవుని సువార్త. Happy Christmas, merry Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas.
merry Christmas, happy Christmas, merry merry Christmas, happy merry merry Christmas. బలో యేసుక్రీస్తు మహారాజుకే, రాజుల రాజుకే, ఈ పాపం పోవాలంటే రాజుల రాజుకే, బలో యేసుక్రీస్తు మహారాజుకే, నీ పాపం పోవాలంటే మెచ్చిన అందాల తార అవనికి తెచ్చెను వెలుగుల మేడ, అందరి మెచ్చిన అందాల తార, అవనికి తెచ్చెను వెలుగుల మేడ. Christmas, happy Christmas, happy happy Christmas, Christmas, merry Christmas, merry merry Christmas, Christmas, happy Christmas, happy happy Christmas, Christmas, merry Christmas, merry merry Christmas. అందరూ మెచ్చిన అందాల తార, అవనికి తెచ్చెను వెలుగుల మేడ. అందరూ మెచ్చిన అందాల తార, అవనికి తెచ్చెను వెలుగుల మేడ. సృష్టికర్తయై
క్రిస్మస్ బొమ్మలు ఉన్నాయంట.
నీకే రక్షణ తెచ్చినాడు, నీకే రక్షణ తెచ్చినాడు.
మరే మనోడి చేత చేసాడు ప్రతిరోజు. మరి చేస్తారంటే తేవచ్చు.
Christmas, happy Christmas, happy happy Christmas, Christmas, merry Christmas, merry merry Christmas, Christmas, happy Christmas, happy happy Christmas, Christmas, merry Christmas, merry merry Christmas. అందరూ మెచ్చిన అందాల తార, అవనికి తెచ్చెను వెలుగుల మేడ. అందరూ మెచ్చిన అందాల తార, అవనికి తెచ్చెను వెలుగుల మేడ. Happy Christmas, merry Christmas, merry Christmas, happy Christmas, happy Christmas, merry Christmas, merry Christmas, happy Christmas, happy Christmas, merry Christmas, merry Christmas, happy Christmas, happy Christmas, ఇంటిని విడిచి తిరిగిన నాకై ఎదురు చూపులే చూసినాడు. ఇంటిని విడిచి తిరిగిన నాకై ఎదురు చూపులే చూసినాడు. తప్పున తెలిసి తిరిగి రాగా క్షమించి కృప చూపినాడు. తప్పున తెలిసి తిరిగి రాగా క్షమించి కృప చూపినాడు. ఎన్నో వరములు ఇచ్చినాడు. Christmas, happy Christmas, happy happy Christmas, Christmas, merry Christmas, merry merry Christmas, Christmas, happy Christmas, happy happy Christmas, Christmas, merry Christmas, merry merry Christmas.
లైన్లో వస్తలేరు ఎవరన్నా?
అందరూ మెచ్చిన అందాల తార, అవనికి తెచ్చెను వెలుగుల మేడ. అందరూ మెచ్చిన అందాల తార, అవనికి తెచ్చెను వెలుగుల మేడ. Happy Christmas, Merry Christmas, Happy Christmas, Happy Christmas, Happy Happy క్రిస్మస్. క్రీస్తు నేడే పుట్టాడు, క్రీస్తు నేడే పుట్టాడు, క్రీస్తు మన కొరకే పుట్టాడు. పాత దినములు చేసి నీలో జీవము నింపుతాడు. పాత దినములు చేసి నీలో జీవము నింపుతాడు. కటిక చీకటి వెలుగులాగా అంబరమందు సంబరమాయే. కటిక చీకటి వెలుగులాగా అంబరమందు సంబరమాయే. హృదయములో Christmas, happy Christmas, happy happy Christmas, Christmas, merry Christmas, merry merry Christmas, Christmas, happy Christmas, happy happy Christmas, Christmas, merry Christmas, merry merry
మేనమామ వెళ్ళేస్తాను. ఆ ఫోన్ అని video అయితే వెళ్ళేస్తాను చూడు.
అందరూ మెచ్చిన అందాల తార అవనికి తెచ్చెను వెలుగుల వేళ. అందరూ మెచ్చిన అందాల తార అవనికి తెచ్చెను వెలుగుల మేడ. Christmas, happy Christmas, happy happy Christmas.
క్రీస్తు నేడు పుట్టును, క్రీస్తు నేడు పుట్టును, క్రీస్తు మన కొరకే పుట్టును, క్రీస్తు మనందరి కొరకే పుట్టును.
Hallelujah, hallelujah, hallelujah,
ప్రియుల గ్రామ ప్రజలందరికీ వందనములు. మరి రేపు రాత్రి ఏడు గంటలకు లివింగ్ గాడ్ బెరాకా చర్చినందు లివింగ్ గాడ్ బెరాకా యూత్ వారు ఇరవై నాలుగు వార్షిక యూత్ క్రిస్మస్ ఏర్పాటు చేయడం కనుక మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. మరి ఈ రోజు నిజ రక్షకుడు, మన లోక రక్షకుడు, చీకటిలో మనల్ని వెలుగు రక్షించడానికి దేవుడు ఈ రోజు మన కోసం జన్మించాడు కనుక మనం అందరం కూడా దేవుని సువార్త మనం ప్రకటించడానికి గ్రామం గుండా తిరుగుతున్నాం కనుక దేవుడు నిజ దేవుడు మన కోసం రక్షించారు. మనం రక్షించడానికి, నశించిపోతున్న మనం రక్షించడానికి దేవుడు మనల్ని దేవుడు తన ప్రణాళిక చెప్పిన దేవుడు మన లోకంలో దేవుడు జన్మించాడు కనుక నిజ దేవుని రక్షించిన నిజ దేవుని సువార్తను ప్రకటించడానికి మనం అందరం కూడా గ్రామంలో వెళ్తున్నాం కనుక దేవుడు మన కొరకై ఉదయించును. హల్లెలూయా. క్రీస్తు నేడు పుట్టును, క్రీస్తు నేడు పుట్టును, క్రీస్తు నేడు పుట్టును, క్రీస్తు మన కొరకై పుట్టును.
hallelujah, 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 hallelujah.
Happy Christmas, merry Christmas, happy happy Christmas, merry Christmas, happy happy Christmas.
Merry Christmas, happy Christmas, merry Christmas, happy Christmas.
దేవుడు మన చీకటిలో మనల్ని వెలుగు రక్షించడానికి దేవుడు దీనుడై పశువుల పాకలో జన్మించాడు కనుక నిజ దేవుడు మనం సువార్త ప్రకటిస్తున్నాం కనుక అందరూ కూడా మన లోక రక్షకులను యేసుని మనం ప్రకటన చేయాలనుకున్నాం కనుక దేవుడు మన కోసం దీనిలో ఆయన పశువుల పాకలో జన్మించి మనందరినీ చీకటిలో వారిని వెలుగులోకి దయచేసి మనం పొందిన వెలుగులు గ్రామాన్ని కూడా వెలిగించాలని బయలుదేరాం కనుక అందరూ కూడా happy Christmas, merry Christmas.
Merry Christmas, Happy Christmas, hallelujah,
క్రీస్తు మన కొరకే పుట్టును, క్రీస్తు మనందరి కొరకే పుట్టును.
hallelujah, Merry Christmas, Happy Christmas,
Happy Christmas, merry Christmas. ఎవరు అనుకున్న అయితే మరి యవనస్తులు ఏర్పాటు చేశారు కనుక చూడండి, మనం వెలుగు ప్రకాశ దేవుడు మనకు వెలుగైన కనుక వెలుగు మనం వెలుగులుదాం. Happy Christmas, merry Christmas, happy happy Christmas, merry merry Christmas.
Merry Christmas.
క్రీస్తు మన కొరకే పుట్టును.
ఏమంటారు పశువుల తొట్టెలు, పట్టి గుడ్డల తొట్టెలు, మన చింతలు తీర్చేటోడు, మన బాధలు బాపేటోడు. పశువుల తొట్టెలు, పట్టి గుడ్డల తొట్టెలు, మన చింతలు తీర్చేటోడు, మన బాధలు బాపేటోడు. దావీదు పురములో రక్షకుడు వెలిసే, ఆలస్యమేలైక అన్నవాడు తెలిసే. దావీదు పురములో రక్షకుడు వెలిసే, ఆలస్యమేలైక అన్నవాడు తెలిసే. ఏమంటారు?
తీస్తావా?
ఏమంటారు?
పైన తీస్తావా?
గురులందరికీ
ఆ పైన తీస్తాను. చేయలాగేస్తాను. స్టాండ్ పట్టుకుని తిరగచ్చు.
Happy Christmas, happy Christmas, Merry Christmas, happy Christmas, happy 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 merry merry happy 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 merry merry happy happy Christmas, happy Christmas.
Merry Christmas, Happy Merry Christmas, Happy Christmas, Merry Christmas. క్రీస్తు పుట్టెను. రెక్కలు విప్పుకొని సక సకని దూతలు, సమాధానమంటూ పాడుతుండ్రు పాటలు. రెక్కలు విప్పుకొని సక సకని దూతలు, సమాధానమంటూ.
ఒకసారి క్రీస్తు పుట్టను, క్రీస్తు మన కొరకే పుట్టును, క్రీస్తు మనందరి కొరకే పుట్టును.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ప్రార్థన చేసుకుని మనకు బయలుదేరుతాం కనుక యేసు మీకు వందనాలు తండ్రి. ఈ డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖు జరుగుతుంది. మీ సువార్తను ప్రకటించినందుకు దేవతను నశించిపోతున్న మమ్మల్ని రక్షించిన దేవానికి వందనాలు దేవతండి. మా గ్రామాన్ని రక్షించిన దేవానికి వందనాలు దేవత. అందరూ కూడా నిజ దేవుని తెలుసుకుని దేవతండి. నిజ దేవుని వైపు తిరిగి దేవతండి. మీరు సర్వశక్తులు చిన్న ప్రబుద్ధి చెంది దేవానికి వందనాలు దేవతండి. అందరూ కూడా నిజ దేవుని తెలుసుకున్న దేవతండి. అందరూ కూడా తండ్రి మీ మార్గంలో రావడానికి ఉపయోగించిన దానికి వందనాలు తండ్రి. యేసు వందనాలు దేవతండి. ఈ చుట్టుపక్కల గృహస్థానాన్ని మీరు దీవించిన దేవతండి. రాష్ట్ర దేవుడు దేవతండి. సమస్త ఆ రుణ వాంఛను మీరు తీర్చండి యేసు వందనాలు తండ్రి. మా నిజ దేవుడు దేవతండి. మీరు దీనిలో దేవతని లోకానికి జన్మించిన దేవుని వందనాలు దేవతండి. నీ వచ్చిన రుణం తీర్చుకుని దేవతండి. నీ పని గ్రామాన్ని దీవించిన గ్రామ నాయకులు దీవించిన దేవతండి. గ్రామాన్ని అభివృద్ధి పరిచిన దానికి వందనాలు ప్రభుత్వం. ప్రతి ఒక్కరు కూడా నీ యందు భయభక్తులు కలిగి దేవత సాగిపోయి కృప ఇచ్చిన గ్రామం చుట్టూ దాన్ని కంచి వేయని దాని కొందరు గ్రామంలో క్షేమాన్ని మీరు ఇచ్చిన దానికి వందనాలు దేవతండి. అలాగే దేవతలు రేపు రాత్రి దేవతని జరగబోయే క్రిస్మస్ ఘనంగా జరిగించిన దేవతని, అలాగే వాతావరణం అదుపులో ఉంచుకుని దేవత ఘనంగా జరిగించిన దేవానికి వందనాలు. ఎంతవరకు నడిపించిన దేవతని ఈ సువార్త ర్యాలీలో దేవతని ఇంకా ముందుకు నడిపించిన దేవతని మహిమకరంగా జరిగించుకోవాలని ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధ నామములో అడిగి వేడుచున్నాము తండ్రి.
ఆమేన్.
Happy Christmas, merry Christmas.
Merry Christmas, happy Christmas, హల్లెలూయా, హల్లెలూయా.
క్రీస్తు నేడు పుట్టును, క్రీస్తు నేడు పుట్టును. పాట పెట్టుకుని ముందుకు వెళ్దాము.
రెక్కలు విప్పుకొని సమాధానమంటూ పాడుతుండ్రు పాటలు. రెక్కలు విప్పుకొని సక సకని దూతలు, సమాధానమంటూ పాడుతుండ్రు పాటలు. ప్రభువునికే ముందుగా తెలిసి గొప్పల సిగ్గుదీయ ముందుగానే తెలిసి, ప్రభువునికే ముందుగా తెలిసి గొప్పల సిగ్గుదీయ ముందుగానే తెలిసి, ఇద్దరు ఏంటంటూ జరగందరికీ మహాసభలందరూ
ఎలాగ ఎలాగా ఎలాగన్నా ఎలాగా ఎలాగాపలే
Happy Christmas, happy Christmas, Merry Christmas, happy Christmas, happy happy merry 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 merry, happy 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 Merry Christmas, merry happy Christmas, merry happy Christmas, happy Merry Christmas. క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను. యేసయ్య వస్తాడని ఎదురు చూస్తే ఇంత దాకా వచ్చినాడు చివరి మెరుస్తుంది పశువుల పాక. యేసయ్య వస్తాడని ఎదురు చూస్తే ఇంత దాకా వచ్చినాడు చివరి మెరుస్తుంది పశువుల పాక. వచ్చుచున్నది చక్కగాను శిశువు కేక, చటుగా మందరికి రక్షకుడు యేసురాక. చక్కగాను శిశువు కేక, చటుగా మందరికి రక్షకుడు యేసురాక.
లైవ్.
అయిపోయింది.
సంతోషం పట్టలేక మనసు మోగబోయే. ఆ వెలుగులు చూడలేక కళ్ళు చెదిరిపోయే. సంతోషం పట్టలేక మనసు మోగబోయే. ఏం వింతలో, ఏం కథలో, మాసమలందరూ ఏం వింతలో, ఏం కథలో, బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, బెత్లెహేములో సందడి, ఆకాశములో సందడి, చుక్కలలో సందడి, ఆకాశములో సందడి, చుక్కలలో సందడి, మెరుపులలో సందడి, సందడి.